Welcome to box office. Power star Pawan Kalyan నటించిన OG సినిమాని ఎప్పుడెప్పుడు చూద్దామా అని ప్రపంచవ్యాప్తంగా సినీ ప్రేక్షకులు వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం దసరా పండగ కానుకగా ఈ నెల 25న థియేటర్స్లో గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది. యుఎస్లో ఓజీకి అడ్వాన్స్ బుకింగ్స్ కొన్ని వారాల ముందే మొదలు పెట్టగా పెట్టిన షోలు పెట్టినట్లు అమ్ముడైపోయాయి. మామూలుగా tollywood లో బడా సినిమాలు ఓవర్సీస్లో ప్రీ సేల్స్కి $1 మిలియన్ మార్క్ రీచ్ అవ్వడమే గగనం. అలాంటిది OG అంతకు మించి కలెక్ట్ చేసింది. తాజాగా ఈ cinema North America premiere show advance బుకింగ్స్లో సరికొత్త బెంచ్ మార్క్ని సెట్ చేసింది.
OG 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 ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గుండె చప్పుడు ఇదే. ఆ మాటకొస్తే పవన్ ఫ్యాన్స్ కాని వాళ్ళు కూడా ఈ సినిమా కోసం ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. తెలుగులో ఈ మధ్య కాలంలో ఇంత హైప్ మరే సినిమాకి రాలేదంటే అతిశయోక్తి కాదేమో. 2 నెలల కిందటే పవన్ నుంచి హరిహర వీరమల్లు అనే సినిమా వచ్చింది. దానికి పెద్దగా బజ్ లేదు. ఆ సినిమా ప్రమోషన్స్ లో కూడా అభిమానులు OG OG అంటూ అరిచారు. ఇక OG సినిమా నుంచి పెద్దగా ప్రమోషనల్ కంటెంట్ రాకముందే విపరీతమైన హైప్ వచ్చేసింది. ఇక తాజాగా ఈ సినిమాకి సంబంధించిన ఓ సరికొత్త రికార్డు బయటకొచ్చింది. OG అడ్వాన్స్ బుకింగ్స్ ఓవర్సీస్ లో కొద్ది రోజుల క్రితమే ఓపెన్ అయ్యాయి. అయితే అక్కడ OG అడ్వాన్స్ బుకింగ్స్ లో సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తోంది. తాజాగా నార్త్ అమెరికాలో ఈ movie premiere show advance bookings ఏకంగా 2 మిలియన్లకు దాటిపోయింది. దీనికి సంబంధించి మేకర్స్ అఫీషియల్ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. OG ర్యాంపేజ్ కంటిన్యూ అవుతోందని, ఓవర్సీస్ లో మరిన్ని రికార్డులు సృష్టించబోతుందని మేకర్స్ స్పష్టం చేశారు. సరైన ప్రమోషన్లు లేకుండా, ట్రైలర్ కూడా రాకుండా ఈ స్థాయిలో బుకింగ్స్ జరగడం అనేది అద్భుతమని ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. ట్రైలర్ వచ్చాక అడ్వాన్స్ బుకింగ్స్ మరింత పెరుగుతాయని కూడా అంటున్నాయి. రిలీజ్ కి ఇంకా 4 రోజులే ఉండడంతో అడ్వాన్స్ బుకింగ్స్ 3 నుంచి 4 మిలియన్ డాలర్ల మార్క్ కూడా దాటేసేలా కనిపిస్తోంది. ఇక ఈ movie రిలీజ్ తర్వాత ఇంకెంత స్థాయిలో కలెక్షన్స్ రాబడుతుందో అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మొన్న హరిహర వీరమల్లుతో నిరాశపరిచిన పవన్ కళ్యాణ్ ఓజీతో అందరి లెక్కలు సరిచేయబోతున్నారని ఫ్యాన్స్ అయితే అప్పుడే కాలరెగరేస్తున్నారు. ఇక తాజాగా OG movie కి మరో అరుదైన గౌరవం కూడా దక్కింది. టికెట్స్ బుకింగ్ ప్లాట్ఫామ్ అయిన డిస్ట్రిక్ట్ అడ్వాన్స్ బుకింగ్స్ లో ప్రతి సీటు పైన OG అని కనిపించేలా మార్పులు చేసింది. ఈ విషయాన్ని డివివి ఎంటర్టైన్మెంట్ సంస్థ వెల్లడిస్తూ తమ అఫీషియల్ పార్ట్నర్ అయిన డిస్ట్రిక్ట్ యాప్ లో సీట్ మ్యాప్ ఐకాన్ ఫీచర్ కలిగిన తొలి తెలుగు చిత్రంగా OG రికార్డ్ క్రియేట్ చేసిందని వెల్లడించింది. అమెరికా నుంచి అమలాపురం వరకు OG OG అని మోత మోగిపోద్దంటూ క్యాప్షన్ కూడా పెట్టింది. పవన్ ఫ్యాన్స్ అసలే మాస్ అని, సర్వర్లు క్రాష్ కాకుండా జాగ్రత్తగా చూసుకోవాలని డిస్ట్రిక్ట్ సంస్థకి మేకర్స్ హెచ్చరిక చేశారు. ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్స్ తెలుగు రాష్ట్రాల్లోనూ నిన్నే ఓపెన్ అయ్యాయి.
ప్రసాద్ ఐమాక్స్ సంస్థ తమ అఫీషియల్ వెబ్సైట్లో బుకింగ్స్ ని ఓపెన్ చేసింది. బుక్ my show, district app లో మాత్రం ఇంకా బుకింగ్స్ కాకపోవడంతో ఫ్యాన్స్ కాస్త ఫీల్ అవుతున్నారు. ఇక డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై దానయ్య ఈ చిత్రాన్ని 200 కోట్ల భారీ బడ్జెట్ తో ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. ఈ సినిమాలో పవన్ కి జోడీగా ప్రియాంక మోహన్ కథానాయికగా నటించింది. అర్జున్ దాస్, ఇమ్రాన్ హష్మి, ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి తదితరులు కీలక పాత్రల్లో నటించారు. Star music director SS Thaman music అందించారు. తమన్ సంగీతానికి, పవన్ కళ్యాణ్ మేనరిజమ్స్ కి, సుజీత్ టేకింగ్ కి ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని ఇప్పటికే movie టీం నుంచి లీకులు వస్తున్నాయి. ఇక సినిమా రిలీజ్ తర్వాత మరిన్ని రికార్డులు సృష్టిస్తుందని అభిమానులు ఎంతో నమ్మకంగా ఉన్నారు. మరి ఆ రికార్డ్స్ ఏ రేంజ్లో ఉండబోతున్నాయనేది తెలియాలంటే సెప్టెంబర్ 25 వరకు వెయిట్ చేయక తప్పదు.